హాయ్, ఈరోజు kathyayani emporium నుంచి డిస్కౌంట్ శారీస్లో pure hundred percent cotton organdy embroidery saris చూపిస్తున్నానండి. అసలు ఈ క్లాత్ మీకు గుర్తుండే ఉంటుంది, ఇది ఆర్గండి శారీస్ అనేవాళ్ళము. అదే క్లాత్ అలాంటి ప్లెయిన్ శారీసే, కాకపోతే చక్కగా డీసెంట్గా వర్క్ ఎంబ్రాయిడరీ మిషన్ వర్క్ చేయడం జరిగిందండి శారీస్కి. చాలా బాగున్నాయి కలర్స్, చాలా మంచి లైట్ కలర్స్ ఉన్నాయి. వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుంది, వర్క్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ యాక్చువల్గా ఇప్పుడు డిస్కౌంట్ సేల్లో పెట్టామండి. చాలా కలర్స్ ఉన్నాయి, కలర్కు తగ్గట్టుగా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చేయడం జరిగిందండి ఈ శారీస్. కాకపోతే ఈ శారీస్కి విత్ బ్లౌజ్ లేదండి, ఇది without blouse saris. Five forty five metres ఉన్నాయండి ఇది. కావాల్సిన వాళ్ళు kathyayani emporiumని సంప్రదించండి, లేదా కాంటాక్ట్ నెంబర్ని స్క్రోలింగ్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నందుకు చాలా thanks అండి.